Hi hello, welcome to our channel Vasantha Chuppari MLNV milk product, మీ పాడి పంట రైతు వ్లాగ్స్. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, ఒక బర్రె తన జీవిత కాలంలో ఎన్ని ఈతలు ఈనుతుంది, తన వయసు ఎంత, ఎలా అనేదైతే నేనైతే ఒక వీడియో రూపంలోనైతే చెప్పాలనుకుంటున్నా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ప్లీజ్. ఈ విధంగానే మీ సపోర్ట్ అయితే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలో అయితే క్లారిటీ అయితే ఇచ్చేస్తా. ఒక గేదె తన వయస్సు వచ్చేసి అయితే, గేదె అయినా సరే ఆవులైనా సరే, ఓకే సారీ ఫ్రెండ్స్, రెండు ఆవులు గేదెలు రెండింటి విషయం మనం క్లియర్గా మాట్లాడుకుందాం, ఓకేనా? ఒక గేదె అయినా ఒక ఆవైనా సరే ఎంత తన వాటి వయస్సు అయితే కంపల్సరీ 20 ఇయర్స్, అంటే 20 సంవత్సరాలు. 20 సంవత్సరాలలో అవి ఎన్ని ఈతలు ఏ టైం నుంచి అని మనకి ఈనడానికి ఎదకు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అవి ఏ ఇయర్ నుండి అవి మనకి కట్టుదలకి కట్టడానికి అయితే వస్తాయి అని అంటే, ఫస్ట్ గేదెలలో చెప్పుకుందాం. ఆ ఫస్ట్ వచ్చేసి ఏంటి, బర్రెలు మాత్రం ఎన్ని సంవత్సరాలకి, 3 ఇయర్స్, 3 సంవత్సరాలు దాటిన తర్వాత 4వ సంవత్సరం 3 రన్నింగ్లో మనకైతే ఎదకు రావడం, కట్టడానికైతే వస్తుంది, హీట్కి వస్తుంది.
36 నెలల నుంచి 40 నెలల మధ్యలో, అంటే 3 ఇయర్స్ దాటినాక కన్ఫామ్గా హీట్కి వస్తుంది.
36 నెలల నుండి 40 నెలల మధ్యలో హీటుకు వస్తాయి. 3 ఇయర్స్ దాటిన తర్వాత కంపల్సరీ హీటుకు వస్తాయి. అవి కొన్ని పెయ్యలు ఏం చేస్తే సతాయిస్తూ ఉంటాయి, హీటుకు వచ్చుకుంటూ కట్టలేకపోయే సమస్య. అట్లాంటి సిచ్యువేషన్లో ఉలువలు కానీ
కట్టకపోవడానికి సమస్య ఏంది అంటే గర్భసంచి డెవలప్మెంట్ లేక
గర్భసంచి చిన్నగా ఉండడం, డెవలప్మెంట్ ఉండకపోవడం వల్ల కట్టడానికి సమస్యలు వస్తాయి. అదే గర్భసంచి డెవలప్మెంట్ కావాలనంటే ఉలువలు కానీ నానబెట్టిన శనగలు కానీ తినిపించాలి, అది సెట్ అయిపోతుంది.
శనిగలు అట్లా కంటిన్యూ కాదు, అది కూడా ఒక 3 times, 3 days, 3 days కంటిన్యూగా పెట్టేస్తే సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఒక 3 times మాత్రమే, 3 days సరిపోతుంది. నెక్స్ట్ ఆవులలో, ఆవులు వచ్చేసి మనకి 2.5 ఇయర్స్లోనే మనకైతే అవి హీటుకు రావడం, 30 నెలల నుంచేని 35 నెలల మధ్యలో.
30
అంటే ఆవులకి బర్రెలకి మధ్య తేడా ఏందో గమనించిర్రా? ఇప్పుడు ఆవులు ఎంత ఎంత తొందర అవి వస్తూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి, ఎదుగుదల వాటిలో తొందరగా ఉంటుంది.
తొందరగా వస్తాయి, తొందర ఎదుగుతాయి.
అదే బర్రెలో వచ్చేసి కొంచెం లేటు. అంటే వీటికి మరి ఇమ్యూనిటీ పవర్ వీటికి ఉన్నంతగా ఆవులకైతే ఉండదు కాబట్టి
అంటే మన లోకల్ ఆవులకు గేదెలకు సేమ్.
ఉంటుంది సేమ్.
ఇప్పుడు హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ ఇవి కొంచెం అవి ఎక్కువ అధిక పాలు ఇస్తాయి కాబట్టిగా కాల్షియం లోపం తొందరగా అట్లా.
ఇవి జెర్సీ ఇలాంటివి అయితే కాబట్టి వాటికి తొందరగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇవి ఎన్ని ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ 36 నుండి 40 మంత్స్ మధ్యలోనైతే ఇవైతే హీట్కి రావడం కట్టడం అయితే జరుగుతుంది. కానీ 4-5 సంవత్సరాలు 4 అంటే
4వ సంవత్సరం వరకు ఈనాలి.
ఒక గేదె వచ్చేసి 10 నెలలు అయితే కంపల్సరీ మోస్తుంది కాబట్టి మనకు 40 నెలలకు ఒకవేళ కట్టినా కానీ 10 నెలలు అంటే 50 నెలలు, 4 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక ఈత కంపల్సరీ. ఆరోగ్యవంతమైన ఒక బర్రె వచ్చేసి ఎన్ని, అది మన లక్ష్మిని చూస్తేనైతే మీకైతే అర్థమవుతుంది. మా లక్ష్మి దగ్గర మాకు కంపల్సరీ అది 3 ఇయర్స్ దాటిన తర్వాతనైతే మనకి 4 ఇయర్స్ మధ్యలోనైతే బేబీని అయితే ఇచ్చేసింది, మహాలక్ష్మి అయితే వచ్చేసింది. కాబట్టి తర్వాత ఇప్పుడు వచ్చేసి తనైతే 10 కాన్ప్ అయితే కంపల్సరీ కంప్లీట్ అయితే అయిపోయింది. మనకి ఏంటి అని అంటే మళ్ళీ చెకప్ చేయించాలి.
మళ్ళీ కన్సీవ్ కూడా అయింది. Checkup next month.
11 ఈత అంటే 11 ఈత అంటే ఇవైతే మేము
11వ ఈత, సగం తెలుగు సగం
<laughs> 11వ ఈత, సారీ. అంటే మనకు దీంట్లో గమనించాల్సింది ఏంటి అని అంటే మనకి మన దగ్గర మనం వాటికి హెల్దీ ఫుడ్ ఇచ్చుకుంటూ హెల్దీగా మంచిగా చూసుకుంటూ ఉంటే ఒక బర్రె
అంటే ఈడొకటి గమనించాలి, బర్రెను కూడా, బర్రె అయినా ఆవైనా కూడా తొందర తొందరగా కట్టిస్తే పాలిస్తాయని చెప్పేసి కూడా మనం అనుకుంటాం.
ఆవైనా అనుకుంటాం వీక్ కాబట్టి మనం అట్లాంటి టైంలో
అంత అది కూడా వీక్ అయిపోతుంది. కాబట్టి మనం కూడా అంటే 3 సంవత్సరాలకు 2 ఈతలు అంటే మనకు ఆటోమేటిక్గా మధ్యలో 3 మంత్స్ గ్యాప్ వస్తూ ఉంటుంది, దాంతో సెట్ అయిపోతుంది.
2 ఈతలు ఈనాలి. వస్తుంది. అప్పుడు
అంత ఆ 3 మంత్స్లో మనం గేదెను కానీ ఆవును కానీ మనం ఫుడ్ తోటైనా దానతోటైనా దాన్ని సెట్ చేసుకోవాలి.
ఫుడ్ సెట్ చేసుకోవాలి,
అట్లా అది వీక్ కాకుండా ఉంటుంది.
వీక్ కాకుండా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇది ఒక 3 ఇయర్స్కి ఒకసారి 3 ఇయర్స్కి 2 ఈతలు ఈనింది అనుకోండి బర్రె, అది ఆరోగ్యవంతంగానే ఓకే పర్లేదు అన్నట్టుగా ఉంటాయి. ఇక మధ్యలో దానికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మాత్రం రానియద్దు, మనం లాస్ అయిపోతాం.
ఇంతకు మించి గ్యాప్ రానియద్దు, ఇది వస్తే లాసే.
అంటే మనం లాస్ అవుతున్నాం,
మ్యాక్సిమం 1 ఇయర్కి ఒక ఈత అంటారు. కాకపోతే 1 ఇయర్కి ఒక ఈత అని అంటే మనం ఎక్కువ పాలు పిండుకోలేం.
బాగా వస్తే పిండుకోలేం,
సపోజ్ 1 ఇయర్కే అయింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ 1 ఇయర్ వరకు ఈనాలంటే నీకు ఇచ్చేది అంతా 6-7 నెలలు ఇస్తాయి అంతే.
ఇస్తాయి అంతే గ్యాబు
మళ్ళీ తర్వాత 3-4 నెలలు గ్యాపు. ఇక మళ్ళీ నీకు అలా పాలు ఎక్కువ పిండుకోవడం ఉండదు కాబట్టి బర్రె కూడా తొందర తొందర ఈనేస్తా అంటే అది కూడా అది ఒక మన లెక్క అది అదే కదా.
మన అట్లా అన్నట్టు దానికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఇప్పుడు
కాబట్టి అది మనం క్యూర్ చేసుకోవాలంటే ఒక గేదైనా ఆవైనా 3 ఇయర్స్కి ఒకసారి, 3 ఇయర్స్కి 2 ఈతలు అయితే కంపల్సరీ అయితే ఈనేటట్టు చూసుకుంటే మనం లాస్ కాం, దాని హెల్త్ సిక్ కాదు.
గ్యాప్ ఇవ్వాలి, కన్ఫామ్గా ఈనాలి.
కాబట్టి మనం ఆ విధంగా చూసుకోవాలి. ఈ బర్రెలు ఈనిన తర్వాత మనకి ఎన్ని ఈతల నుంచి ఫస్ట్ ఇచ్చిన పాల అంతా తర్వాత ఈత ఈతకు ఈత ఈతకు పెరగగలుగుతాయా తగ్గగలుగుతాయా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఆ డౌట్ కూడా తెలుసుకుందాం. ఏంటి అని అంటే మనకి బర్రె వచ్చేసి తొలసూరు ఈత ఈనిని అనుకోండి, పాలైతే కొంచెం తక్కువగానే మనం అంటే అప్పుడు ఎంత మెచ్యూర్ చేసుకుంటే సెకండ్ ఈతకు ఇంకో కొంచెం ఎక్కువ ఇంప్రూవ్ అవుతాయి. తర్వాత థర్డ్ ఈతకు
మెచ్యూర్ అని అంటే కూడా కొన్నిటికి పాలు పడాలి అని చెప్పేసి కాల్షియం ఇప్పుడు సపోజ్ ఎక్కువ తింటే ఎక్కువ వస్తాను, లీవ్ 52 టానిక్లు అని, మిల్క్ అవుట్ ఎక్కువ పాలు పడడానికి ఇట్లా అన్నీ వాడతారు.
అవి ఇవి.
నువ్వు ఇట్లా వాడితే ఏమవుతుంది తెలుసా?
అట్లే.
ఎక్కువ ఫీడింగ్, ఎక్కువ పాలు పడి ఎక్కువ ఫీడింగ్ తిని అది పొదుగు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి.
నార్మల్గా దానికి
మనం పచ్చిగడ్డి, దాన, బెల్లము, కుడకలు ఇవి హెల్దీ ఫుడ్. ఇవి ఇలాంటి ఇచ్చుకుంటూ మనం పాల ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి.
ఆ పాలు మనం తాగినా మనకు కూడా హెల్తీ ఫుడ్డే.
హెల్దీ ఫుడ్ అవుతుంది.
ఒకటి గమనించాల్సిన విషయం ఇక్కడ ఏంటంటే, మనం మెడికల్ షాప్ నుంచి తెచ్చేది ప్రతిదీ కూడా గేదెకి ఇస్తే మన పాల ద్వారా ప్రతిదీ కూడా మనం తాగాల్సిందే.
మనకు కూడా బాడీ అనేది మనది కూడా మందులతో కూడా మనం అది మన హెల్త్ కూడా ఖరాబ్ అయిపోతుంది.
అబ్బాయిల కంటే ఎక్కువ రావు, కాకపోతే వస్తే వస్తాయి కావచ్చు. అమ్మాయిలకైతే మేజర్ ప్రాబ్లమ్స్ చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా వస్తాయి కాబట్టి
ప్రతిదీ కూడా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అమ్మాయిలకు వచ్చి వాళ్ళు 14-15 సంవత్సరాలకు అయ్యేది అడ్వాన్స్ ఎందుకు అవుతారు అంటే ఆ కోళ్ళకు 5-6 నెలల వరకు ఎదిగే కోడిని 2 నెలలకు ఇట్లా ఎదిగేసరికి ఏమవుతుందంటే అది వీళ్ళ హార్మోన్స్ అనేది ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది.
మెచ్యూర్డ్ కావడానికి అట్లాంటి మనుషుల ఇన్బ్యాలెన్స్ అయిపోయి
సేమ్ ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఒక దూడ చనిపోయిందని చేపడానికని ఇంజక్షన్లు వేస్తూ ఉంటారు, ఏదేదో పొడి వాడుతూ ఉంటారు, ఏదో మిల్క్ అవుట్ పొడి కానీ లేకపోతే టాబ్లెట్స్ కానీ అవన్నీ ఒకవేళ పాలు ఇచ్చినా కూడా ఆ ప్రతిదీ దాని శరీరాలు కలుస్తాయి, శరీరాల నుంచి బ్లడ్లు కలుస్తాయి, బ్లడ్ నుంచి పాలు అవుతాయి, ఆ పాలు మనం తాగుతాం, అది మనకే ఎఫెక్ట్.
ఇంజెక్షన్స్ మనం తాగాల్సిందే. పాలు తాగుతాం కాబట్టి ఎఫెక్ట్ అవుతుంది.
న్యాచురల్గా పిండాలి గేదె కూడా న్యాచురల్గా. ఇప్పుడు న్యాచురల్గా చేపిన పాలు వేరే టేస్ట్ ఉంటాయి.
బల్మేటికి మనం ముందు కట్టేసి
ఆ భయపెట్టించుకుంటా మనము చేపిన పాలు ఎగ చేపిన పాలు విండండి, ఆ టేస్ట్ ఆ పాల టేస్ట్ వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది. కాబట్టి 5 ఇయర్స్ వరకు అయితే కంపల్సరీ చుక్క పాలు డౌన్. మనకు ఫస్ట్ ఈత సెకండ్ ఈతకి ఎన్ని ఇస్తాయో 5 నుంచి
ఫస్ట్ ఈతకు సపోజ్ 5 లీటర్ 6 లీటర్ ఇచ్చింది అనుకోండి, సెకండ్ ఈతకు లీటర్ లీటర్న్నర ఈజీగా పెరుగుతాయి, థర్డ్ లీటర్కి హాఫ్ లీటర్ పెరుగుతాయి అంతే.
సెకండ్ ఈతకు లీటర్న్నర ఈజీగా పెరుగుతాయి. థర్డ్ ఈతకి హాఫ్ లీటర్ పెరుగుతాయి అంతే ఎక్కువ.
సెకండ్ ఈతకే ఎక్కువ పాలు ఇంప్రూవ్మెంట్. ఇక మూడో ఈత వరకు ఎంత ఇస్తాయో పాలు, ఇక అవి మళ్ళీ ఇంకొక 3 ఈతలు, అంటే ఈ 3 ఈతలు అవతల 3 ఈతలు 5-6 ఈతల దాకా కంటిన్యూగా అదే పాలు మెయింటైన్ చేస్తుంది. అంటే ఫీడింగ్ లేనిది ఏది కూడా ఇయ్యది, ఫీడింగ్ తోటే.
ఇయ్యది కాబట్టి ఫీడింగ్ ఉంటుంది కాబట్టి మనకైతే ఈ విధంగా
ఆరు ఈతల తర్వాత నీకు
కొంచెం పాలైతే డౌన్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తాయి.
డౌన్ తక్కువ కొంచెం కొంచెంగా ఇక ఈతలు ఎట్టెట్లా పెరుగుతా అంటే పాలు అట్టట్లా
అదే మన లక్ష్మి ఎంత ఇస్తుంది అక్క, ఎంత ఇస్తుంది పదో ఈత అని అన్నారు కదా, కామెంట్ చేశారు కదా చాలా మందికి. ఆ డౌట్ క్లియర్ చేయడానికి అయితే నేను చెప్తున్నా ఎన్ని ఇస్తుందంటే ఫస్ట్ స్టార్టింగ్లో తనైతే 7 ఇచ్చింది. ఎన్ని 5 ఈతల వరకు అయితే 7 కొంచెం కూడా తగ్గలేదు. ఇప్పుడు మాత్రం కొంచెం 5 అవుతున్నాయి,
5 5 5:30 అట్లా అవుతున్నాయి.
అవుతున్నాయి.
ఎందుకు అని అంటే ఇక అది లోకల్ బర్రె ఉండాలి అంతే.
లోకల్
ఇక మేము తాగడానికంటే మీ అన్ని ఇంత పెద్ద బర్రె ఉన్నాయి కదా, మేము దేని తాగం, దాని ఒక్కదానే తీసుకుంటాం.
సెంటిమెంట్ దానియే తీసుకుంటాం కాబట్టి సెంటిమెంటల్.
ఒకటి తెలుసా, ఆవు పాలు అమ్మ పాలతో సమానం అన్నారు. అదే హెచ్ఎఫ్ జెర్సీ పాలు అవి తాగండి ఇవి తాగండి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
మన లోకల్ ఆవులు మ్యాక్సిమం లీటర్న్నర, 2 లీటర్లకు ఎక్కువ, రెండు వెనకట ఇప్పుడంటే ఇస్తున్నాయి కావచ్చు, దానా మెయింటైన్ చేస్తే అట్లా ఇట్లా ఇస్తున్నాయి కావచ్చు, కానీ రెండు పూటకు రెండు వేసుకున్నా కూడా రెండు పూటలు కలిసి 3.5, 4 లీటర్లు అట్టు ఇచ్చేవి. ఇప్పుడే ఆవులు ఇస్తున్నాయి. అందులో ఎంత కాల్షియం ఇవన్నీ చూసుకుంటే అన్నీ కూడా
మొత్తం మందుల తిండి, మందుల అయినట్టు అవుతున్నాయి కాబట్టి ఇక ఈ విధంగానైతే ఒక బర్రె కానీ ఆవు కానీ వచ్చేసి వాటి జీవితకాలం అవి ఎన్ని ఈతల వరకు మనకి పాలు ఫీడింగ్ మంచిగా ఇవ్వగలుగుతాయి, ఎన్ని ఈతల వరకు ఆరోగ్యంగా ఉంటాయి అంటే మనం చూసుకున్న దాన్ని బట్టి ఆరోగ్యంగా ఉంటాయండి.
అట్లా.
50% అయితే మనం చూసుకున్న దాన్ని బట్టి. ఈ ప్రకృతి పరంగా ఏదైనా వాటికి వ్యాధులు వచ్చినా ఏమొచ్చినా మనమైతే ఏం చేయలేము. అది మన దురదృష్టమో అదృష్టమో అట్లాంటివి ఉంటాయి కాబట్టి.
ఏదైనా ఏజ్ పడ్డా కొద్దీ ఆటోమేటిక్గా కొంచెం వాటి ఇమ్యూనిటీ పవర్ తగ్గినా కొద్దీ తొందరగా అటాక్ అవుతా ఉంటాయి.
వయసు పడ్డా కొద్దీ తగ్గిన కొద్దీ అటాక్ అవుతూ ఉంటాయి కాబట్టి మనం టేక్ కేర్గా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఒక్కోసారి ఎంత జాగ్రత్తగా చూసుకున్నా సరే ఒక్కోసారి అది మన అదేమంటారు కదా విధి అన్నట్టు అట్లా జరిగిపోతూ ఉంటాయి.
గాసారం అంటారు కదా.
గాసారం.
గాసారం సామెత ఉంటాయి కదా.
అట్లా ఉంటాయి, అట్లా జరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఇలాంటి అయితే మేమైతే చాలా మన లక్ష్మి దగ్గరనైతే తన దగ్గర నేర్చుకొని ఇప్పుడు ఇదైతే మీకైతే వీడియోనైతే చేసిన. తప్పకుండా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.
ఇలా ఒకటి మ్యాక్సిమం ఈతలు చెప్పవా?
మ్యాక్సిమం లక్ష్మి 11, 11, 10వ ఈత.
ఇప్పుడు ఈత 11వ ఈత.
11 అంటే దాన్ని కన్సీవ్ అయిందో లేదో ఇంకా చెకప్ కాలే.
కన్సీవ్ అవుతుంది, 99% కన్సీవ్ అవుతుంది.
కన్సీవ్ అయిందో ఇంకా చెకప్ అయితే కాలేదు. ధను అయితే పుట్టింది కదా, 10వ ధన.
అయితే ఆరోగ్యంగా ఉన్న గేదె అయితే 12 నుంచి 15 ఈతలు కన్ఫామ్గా ఈనుతుంది.
ఆరోగ్యవంతమైన మెయింటైన్ చేస్తే.
ఆరోగ్యంగా మనం టైం మెయింటైన్ చేసి కరెక్ట్ దాని ప్లానింగ్ ప్రకారం ఈ ఏ టైం కట్టియాలి, ఏ టైం అన్న దాన్ని హీటును బట్టి చూసుకుంటూ మనం కరెక్ట్ మెయింటెనెన్స్ చేస్తే కంపల్సరీ 12 నుంచి 15 ఈతలు.
కంపల్సరీ అయితే ఒక బర్రె 20 సంవత్సరాల తన జీవిత కాలంలో 12 నుంచి 15 ఈతల వరకు అయితే కంపల్సరీ ఇంటుంది ఫ్రెండ్స్. మనం ఆరోగ్యంగా చూసుకొని ఉంటే అదైతే కంపల్సరీ
ఉంటుంది. మనకు పాలు అయితే పాలు ఇయ్యాలి అని అనుకుంటే ఆరు ఈతల వరకు అయితే అది ఎందుకంటే తినడానికైనా అన్నిటికి కూడా ఇప్పుడు ఒక 40 సంవత్సరాల దాకా, ఒకప్పుడు 40 సంవత్సరాల దాకా ఏ పని అంటే ఆ పని చేసేవాడు వ్యక్తి.
సరే, బర్రె అయినా కంపల్సరీ. వ్యక్తి.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో చేస్తలేరు అనుకో.
చేస్తలేరు.
ఇప్పుడున్న తిండికి రోగాలకు సేమ్ అవి కూడా అంతే. ఆరు ఈతలు, 5-6 ఈతల దాకా మనం ఏ చేసినా తినడానికైనా కంఫర్ట్గా ఉంటే, ఆ డైజెషన్ చేసుకోవడానికైనా, పాలు ఇవ్వడానికైనా మనం వేసిన ఎంత గడ్డి ఎత్తే అంత పాలు ఇవ్వగలుగుతాయి.
ఇవ్వగలుగుతాయి.
తర్వాత ఏంటంటే వాటికి కొంచెం శక్తి తగ్గినా కొద్దీ పాలు కూడా డౌన్ అవుతూ ఉంటాయి.
డౌన్ అవుతా ఉంటాయి.
అందుకనే ఇళ్ళకు ఎంచుకునేటోళ్ళు ఏంటంటే మ్యాక్సిమం రెండో ఈత తొలిసూరుడు కాకుండా రెండో ఈత, మూడో ఈత వాటిని ఎంచుకొని దిగండి.
మూడో ఈత వాళ్ళు ఎంచుకొని తీసుకోండి. ఈ ఫీల్డ్లోకి దిగాలనుకొని ఈ ఫీల్డ్లోకి మిమ్మల్ని చూసి వస్తున్నాం అక్క బాగా అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. నాకైతే
వీలైనంత వరకు రైతును కాంటాక్ట్ చేయండి.
చేయండి. రెండో ఈత, మూడో ఈత తీసుకోండి.
ఇప్పుడు అదే బేరగాళ్ళు కానీ, అంటే వాళ్ళు కూడా డిసప్పాయింట్ కాకండి. వాళ్ళ దగ్గర ఉన్నంత, ఆసామికి ఉన్నంత క్లారిటీ వాళ్ళ దగ్గర ఉండదు.
ఉండదు.
ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు.
కాబట్టి పెట్టి తీసుకోండి.
ఇప్పుడు బయట అయితే మనం పెట్టగలుగుతున్నాం కదా అంగడికి పోతే, అదే రూపాయి ఆసామి దగ్గర అని చెప్పేసి పెట్టండి. ఆసామి లాభపడతారు, మీరు కూడా కరెక్ట్, మనకు కూడా రిజల్ట్ కరెక్ట్ తెలుస్తాయి. పాలు పిండుకొని తీసుకోపోమంటాడు రైతు.
అదండి, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, ఓకేనా? పాడి ఎంచుకొని ఇందులో ఈ ఫీల్డ్లోకి దిగుతున్నాం అక్క అని అంటే ఇలాంటి విషయాలు అయితే కంపల్సరీ తెలుసుకోండి. నన్ను చూసి, నా కష్టాన్ని చూసి చాలామంది ఒక్కరు మారినా నాకైతే సంతోషం, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక సిస్టర్ అయితే కాల్ కూడా చేసి ఇట్లా ఇట్లా నన్ను తెలుసుకుంటుంది కూడా. కానీ నాకే కలవడానికి అయితే
ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకరి కింద పని చేస్తే ఎన్ని రోజులైనా నువ్వు జీతమే తీసుకుంటావు.
తీసుకుంటావు. అదే నీ సొంతం,
నీ సొంతంగా ఒక వర్క్ చేస్తే నీకే ఉంటుంది జీతం, నీకే ఉంటుంది లాభం, అన్నీ నీకే వస్తాయి.
నీ దగ్గరే ఉంటుంది. అనుభవం కూడా నీకే వస్తుంది.
దాంతో ఏ రకంగా నువ్వు ఎదగాలి, ఏ రకంగా మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ చేసుకోవాలి, ఎదగగలుగుతావు అనేది కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్.
అయితే ఒకటి, ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు మాత్రం పెద్దగా దిగకండి.
First starting
one అయితే జీతకాలం పెట్టుకోవాలి, రొటేషన్ చేయాలి, అదంతా చేస్తే నువ్వు లాస్ అవ్వడం తప్పించే ఉండదు. నువ్వు ఉంటే నీ భార్య వెనక సపోర్ట్ మీ అమ్మ నాన్న ఉంటే ఈ రకంగా దిగండి. ఒకళ్ళ కింద జీతం, ఒకళ్ళ కింద పని చేయని అవసరం లేదు.
అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగానైతే చాలా చాలా వాల్యుబుల్ అయితే విషయాలు తెలుసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. వీడియోనైతే చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks. ఇంకా మోర్ వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎక్కువ ఎలాంటి విషయాలు మీకు డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలోనైతే తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా. రిప్లై ఇవ్వట్లేదు అని అంటే నేను కొంచెం వర్క్లో ఉన్నా అని అర్థం, కానీ చూస్తే మాత్రం తప్పకుండా రిప్లై ఇస్తా, ఇవ్వకుండానైతే అస్సలు ఊరుకోను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎప్పుడు ఈ వీడియో వస్తుందో అక్కది అని వెయిట్ చేస్తూ ఉండండి. ఓకేనా, బాయ్.
బాయ్.